రైతులందరికీ నమస్కారం. నా పేరు తెలుగు శ్రీనివాసులు. మేము కర్నూలు జిల్లా కల్లూరు మండలం దూపాడు గ్రామం వద్ద ఉన్న గోడం దగ్గర పొగాకు కొనుగోలు చేయడం జరుగుతుంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే కంపెనీలలో రిజిస్టర్ కాని పొగాకు ఎక్కడ అమ్ముకున్నానో తెలియక పొలాల్లో పెట్టుకొని వాళ్ళకు గిట్టుబాటు ధర లేక మిగిలిపోయింది పొగాకు చాలామంది దగ్గర. రైతులకు ఎక్కడ అమ్ముకున్నానో కూడా తెలియటం లేదు ప్రస్తుతం రైతులకు. మేము అలాంటి పొగాకులను ఈ దూపాడు గ్రామం వద్ద ఉన్న ఇండస్ట్రీల దగ్గర ఉన్న గోడం దగ్గర కొనుగోలు చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడున్న రైతులు ఏదైనా ఈ చుట్టుపక్కల కర్నూలు జిల్లా డోను, కోడుమూరు, బే బేతంచెర్ల ఇటువైపు ఏ ఏరియాలో ఉన్న దగ్గర అందుబాటులో ఉన్న రైతులకు ఇక్కడ గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేయడం జరుగుతుంది. రేటు ధరకు వచ్చేసి మంచి నాణ్యత గల పొగాకు, ఈ గ్రేడ్ పొగాకు వచ్చేసి నా కలరు మరియు నాణ్యత ఉంటే గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఏ గ్రేడ్కు సంబంధించిన ఆ గ్రేడ్ పొగాకు తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి బర్లీ కంపెనీలలో రీసర్ అయ్యి రీసర్ కాక మిగిలిపోయిన పొగాకు బర్లీ పొగాకు. ఇది ఇది బర్లీ పొగాకు. ఈ గ్రేడ్ కూడా తీసుకుంటున్నాము. మరియు ఇక్కడ వచ్చేసి ఇది సిరి. కంపెనీలలో చాలా మటుకు చాలా రైతులు ఎక్కడ అమ్ముకున్నానో తెలియక బాధపడుతున్నారు. మా వద్ద వచ్చేసి ఇది కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ సిరి పొగాకు వచ్చేసి చూడండి, ఇలాంటి కలరు ఏదైనా కానీ కలరు తడవకుండా ఉండి మంచి నాణ్యత పొగాకు కొనుగోలు చేయడం జరుగుతుంది. మరియు ఈ పొగాకే కాకుండా రైతులకు మొక్క పొగాకు మొక్కకు కింద ఉన్న నలక నలక కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. దీన్ని కూడా గిట్టుబాటు ధర ఏం జరుగుతుంది. ఇదిగోండి, ఇది నలక అంటే పీజీ పండుగుల. ఇది వచ్చేసి నలక లేదంటే కానీ ఏదైనా నుసి ఉన్నా కూడా తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు, అందుబాటులో ఉన్న రైతులు, మీకు తెలియకపోయినా లేదంటే మీకు మీకు తెలియకపోయినా పక్కన ఉన్న ఎవరైనా ఎంక్వైరీ చేసి లేదా లేదా ఈ మన విజయ్ యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది.
నెంబర్ మా నెంబర్.
నా పేరు తెలుగు శ్రీనివాసులు. నా నంబర్ వచ్చేసి nine seven zero one four seven one six double eight. ఈ నంబర్కు కాంటాక్ట్ చేయడం చేయండి. అందుబాటులో ఉన్న రైతుల పొగాకులు కొనుగోలు చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.